రేవంత్ రెడ్డి నర్సంపేట పర్యటనపై మాజీ ఎమ్మెల్యే Peddy Sudharshan Reddy స్పందించారు. నర్సంపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని సీఎం సమీక్షించాలని కోరారు. మోకా తుఫాన్తో భారీగా నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ప్రతి మండలంలో గురుకుల పాఠశాలలకు నూతన భవనాలు నిర్మించాలని సూచించారు. నర్సంపేట మెడికల్ కాలేజీకి 183 కోట్ల శంకుస్థాపన చేసినా ఇప్పటికీ సరైన సదుపాయాలు లేకపోవడాన్ని విమర్శించారు. నియోజకవర్గంలో 200 పైగా బిట్ రోడ్లు నిర్మించాం, ఫిష్ మార్కెట్, ఆడిటోరియం పనులు నిలిచిపోయాయని ఆరోపించారు. ప్రజలకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ ను కోరారు.
ఉందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోరుతా ఉన్నా. సో గ్రామ పంచాయతీ ఎన్నికల మధ్యలో వారు నర్సంపేటకు రావడం అనేది అది కాంగ్రెస్ పార్టీ కోసమా, నియోజకవర్గ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గానికి సంబంధించి వ్యవసాయ రైతుల కోసం 50% సబ్సిడీ మీద వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని పైలట్ ప్రాజెక్టు తెచ్చిన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం వద్ద ఈ నియోజకవర్గంలో వరంగల్ జిల్లాలో ఏ ఒక్క రైతుకు కూడా అది పత్తి పంట కానీ, వరి పంట కానీ, మొక్కజొన్న కానీ, ఇతర అపరెల్స్ కానీ, చిల్లి కానీ ఏ ఒక్క రైతు కూడా ఆశించిన దిగుబడి రాకపోగా మోంతా తుఫాను వల్ల నష్టం జరగని ఏ ఒక్క రైతు కూడా ఈ ప్రాంతంలో లేడు. తీసుకొచ్చినాము. ఆనాడు నెగోషియేషన్ దశలో ప్రభుత్వం మారింది. దాంతోపాటు నెక్కొండ మండలం బొల్లికొండ గ్రామ పరిధిలో ప్రభుత్వ భూమి 100 పైచిలుకు ఎకరాల భూమి గుర్తించినాం. అది రెవెన్యూ CCLA లెవెల్లో ఉన్నది. దాన్ని ఇండస్ట్రియల్ జోన్ ఏర్పాటు చేసి నిరుద్యోగ యువత కోసం ఈ రెండు ప్రతిపాదనలు కూడా వివిధ దశల్లో ఉన్నాయి. దాని మీద సమీక్షించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి నియోజకవర్గ ప్రజల తరఫున కోరుతున్నాం. మాత్రమే సెలక్షన్ జరిగింది, ప్రిన్సిపల్ అపాయింట్మెంట్ జరిగింది. తర్వాత మిగతా పనులన్నీ కూడా 2-3 నెలలు గవర్నమెంట్ మారిన జరిగినాయి. సరే, మీ పార్టీ వాళ్ళు ప్రారంభించుకున్నారు, సంతోషం. మెడికల్ కాలేజ్ సంబంధించి ఆనాడే మంజూరైంది. ఆనాడే హెల్త్ మినిస్టర్ ఉన్న హరీష్ రావు గారి చేతుల మీదుగా మెడికల్ కాలేజ్. నర్సంపేట ప్రెస్ మిత్రులకి నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మన నర్సంపేట నియోజకవర్గ గ్రామ పంచాయతీ